హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం విజయవాడ వెళ్తున్నామండి. ఫంక్షన్ ఒకటి ఉంది, ఫంక్షన్కి హాజరవుతున్నాం. స్టేషన్లో కూర్చున్నాము. ట్రైను ఒక గంట లేట్ చెప్పారు. ట్రైన్ వచ్చేసిందండి. ట్రైన్ ఎక్కేద్దాం. సింహపురి 9 గంటలకు రావాల్సింది, 10 గంటలకు వచ్చింది. నాకు సీటు దొరకలేదు ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకుంటున్నారు, సమోసాలు అమ్ముతున్నారు. దిగేసాము. విజయవాడ 10వ నెంబర్ ప్లాట్ఫారం మీద నుంచి రోడ్డు మీదకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఆటో ఎక్కాము. కృష్ణానది చూడండి. ప్రకాశం బ్యారేజ్ ఫ్రెండ్స్. ఆటోలో వెళ్తున్నాము. విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదుగా దుర్గాదేవి టెంపుల్ మీదుగా గొల్లపూడి నుంచి నల్లగుంట దగ్గర దిగి రాయనంపాడు వెళ్ళాలి ఫ్రెండ్స్. హైదరాబాద్ బైపాస్ ఫంక్షన్కి వచ్చాం ఫ్రెండ్స్. మా చిన్నత్తయ్య గారిది సంవత్సరికం. బంధువులు అందరు కూర్చొని ఉన్నారు. మా ఆవిడ వాళ్ళ చుట్టాలతో మాట్లాడుతుంది. అదిగోండి, చికెను, పలావు, మటను, ఫిష్, మళ్ళీ వెజిటేరియన్ అన్ని రకాలు చేశారు. భోజనాలు వడ్డిస్తున్నారు. బంధువులందరూ భోంచేస్తున్నారు ఫ్రెండ్స్. బంధువులందరినీ కవర్ చేశాను.
నేను కూడా భోంచేసేస్తున్నాను ఫ్రెండ్స్. భోంచేసాను. మా బంధువులు కూడా భోంచేస్తున్నారు. మా మిస్సెస్ అందరితో మాట్లాడుతుంది, బంధువులతో. అందరూ భోంచేశారు ఫ్రెండ్స్. భోజనాలు అయిపోయినాక బంధువులు అందరితో మాట్లాడి అందరినీ కలుసుకున్నాము. అయిపోయింది ఫ్రెండ్స్. విజయవాడ వచ్చేసాము. బాపట్ల వచ్చేస్తున్నాం.